ముమ్మిడివరం నియోజకవర్గంలో గోదావరి నదిలోకి దిగి మృతి చెందిన ఘటనలో కాకినాడ రూరల్కు చెందిన యువకులు మరణించడం ఎంతో విచారకరమని కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీలు ఆవేదన వ్యక్తం చేశారు.
కాకినాడ రూరల్ నియోజకవర్గానికి చెందిన యువకులు సబ్బతి క్రాంతి కిరణ్, సబ్బతి అభిషేక్, గురజనాపల్లి గ్రామానికి చెందిన తాతపూడి నితీష్ కుమార్, తూరంగికి చెందిన ఎలుమర్తి సాయి మహేష్ కుటుంబ సభ్యులను ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ఎమ్మెల్యే పంతం నానాజీలు పరామర్శించారు. మృతులకు నివాళులర్పించి తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. అలాగే కుటుంబ సభ్యులకు 50,000 చొప్పున ఆర్థిక సహాయం అందించారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ తుమ్మల బాబు, పలువురు జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీకు మేము ఉంటాం బిడ్డలు, ఖచ్చితంగా మా అండ ఎప్పుడు ఉంటుంది. పార్టీ అండ అయినా, నా అండ అయినా, ఎంపీ గారు అండ అయినా, నా అండ అయినా ఎప్పుడు మీ కుటుంబానికి మేము ఉంటాం అని గుర్తుపెట్టుకోండి. పవన్ కళ్యాణ్ గారు అన్నా సరే మీ కుటుంబానికి మేము అండగా ఉంటామని కూడా గుర్తుపెట్టుకోండి. జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. ఏదో సరదాగా ఈతకని వెళ్ళి ప్రమాదం గురైనందుకు ఆ కుటుంబాలన్నింటినీ కూడా జనసేన పార్టీ నుంచి అలాగే కూటమి నుంచి కూడా పూర్తిగా మా యొక్క తెలియజేస్తాం, సంపూర్ణంగా సానుభూతి తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఉదయం నుంచి కూడా మా కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో పిచ్చిబాబు గారు వాళ్ళందరూ కూడా దగ్గరుండి ఈ కార్యక్రమాలు గల్లంతైనటువంటి దేహాలు తీసుకురావడం, దగ్గరుండి టైంకి పంపించడం, టైంకి పోస్ట్ మార్టం చేయించడం, ఇవన్నీ చేసి మా కాన్స్టిట్యూన్సీలో మాకు ఇక్కడ 19వ వార్డులో ఇద్దరు, గురజనాపల్లిలో ఒకరు పోవడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఇక్కడ టైంకి పంపించి ఈ కార్యాలు అటెండ్ అయినటువంటి నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారి యొక్క సూచన మేరకు నేను కానీ మా ఎంపీ గారు కానీ, ఎంపీ గారు ఎక్కడో క్యాంప్లో ఉంటే హుటాహుటిన తెలిసిన వెంటనే వారు కూడా బయలుదేరి రావడం జరిగింది. వచ్చే కుటుంబానికి అంటే పోయిన కుటుంబానికి పోయిన వ్యక్తులు మేము తీసుకురాకపోవచ్చు, కానీ ఆ కుటుంబానికి ఒక అండగా ఉండడం, ఆ అండ ఎప్పుడు ఉంటుంది. జనసేన పార్టీ నుంచి ఆ అండ ఆ కుటుంబానికి ఉంటుంది. లోకల్గా ఉన్న మా నాయకులందరికీ కూడా మేము అదే చెప్తా ఉన్నాం. ఆ కుటుంబానికి ఏ ఇబ్బంది వచ్చినా సరే మీరు మాకు తెలియజేయాలా, మాకు తెలియజేసిన పక్షంలో ఖచ్చితంగా ఆ కుటుంబానికి అలాగే గవర్నమెంట్ పరంగా రావాల్సిన కార్యక్రమాల మీద మేము శ్రద్ధ పెట్టి ఆ కార్యక్రమాలు ఏదైతే గవర్నమెంట్ పరంగా రావాల్సిన లబ్ధి కార్యక్రమాలు ఏమైనా ఉంటాయో అవన్నీ కూడా మేము ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి మేము అందరూ
అందరికీ నమస్కారం అండి. నా పేరు భట్టు లీల, జనసేన పార్టీ 19వ వార్డు ఇన్ఛార్జ్. మొన్న 2 రోజుల క్రితం జరిగిన ప్రమాదం విషయంలో మరి 8 మంది సరదాగా మరి ఫంక్షన్ కని చెప్పేసి వెళ్ళి తిరిగి వచ్చే సమయంలో మరి ఫ్రెండ్స్ అందరు కలిపి మురమళ్ల దగ్గర ఉన్న గ్రామం దగ్గర అక్కడ వాగులో చెరువులో ఆడుకోవడానికి వెళ్ళారు. అక్కడ పరిస్థితులను బట్టి వాళ్ళకి ఈత రాక వారు చనిపోయారు. చనిపోయిన వెంటనే అందులో ఇద్దరు పిల్లలు జగన్నాథపురం సంబంధించిన పాస్టర్ గారు రఘుయేలు గారి పిల్లలండి. ఈ విషయాన్ని తెలియగానే మన ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారు, మన పార్లమెంటు ఉదయ్ శ్రీనివాస్ గారికి తెలియగానే వెంటనే హైదరాబాద్ నుంచి స్పందించి మరి ఆయన రావడం జరిగింది. అలాగే మన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే నానాజీ గారు, అలాగే మన బాబ్జీ గారు, ఇంకా నాయకులు అందరూ కూడా, వీరమహిళలు అందరూ కూడా రావడం జరిగింది. First of all Janasena party ఎక్కడైతే ఏదైతే అన్యాయం జరిగినా, ఎక్కడైతే బాధాకరంగా ఉన్నా first of all Janasena party అక్కడ అడుగు పెడుతుందండి. ఎంత దూరం ఉన్నా సరే ఈ రోజు ఎంపీ సారు అక్కడి నుంచి విషయాన్ని తెలియగానే వెంటనే మరి రావడం అన్నది మాకు చాలా చాలా సంతోషకరం ఉంది. వారి బిడ్డలు మేము తిరిగి తీసుకురాలేము, మేము ఈ విధంగా సాయం చేయలేం, కానీ జనసేన పార్టీ తరపు నుంచి మేము ఉన్నామని ఒక ధైర్యం చెప్పడానికి మరి నాయకులందరూ కూడా ఇక్కడ రావడం మాకు చాలా చాలా సంతోషకరంగా ఉంది. జనసేన పార్టీ నిజంగా మేము చాలా రుణపడి ఉన్నామండి. జై జనసేన.